అనాథ వృద్ధాశ్రమం. రచన శ్రీహరికృష్ణ. ఏమండి, నేను ముందే చెప్తున్నా, నా బంగారాన్ని అల్లాటప్ప స్కూల్లో చేర్పిస్తే ఊరుకునేది లేదు. బాగా ఎంక్వైరీ చేసి ఏ స్కూల్ మంచిదో ఆ స్కూల్లో చేర్పిద్దాం, అంతేగాని స్టాండర్డ్ లేని స్కూల్లో చేర్పించనే చేర్పించవద్దు, ముందే చెప్తున్నాను నేను. శారదా, రోజుకి ఎన్నిసార్లు చెప్తావు ఈ మాట? మన అభిమన్యుని మంచి స్కూల్లోనే చేర్పించే పూచి నాది, ఎన్ని లక్షల ఫీజు అయినా సరే, సరేనా అన్నాడు రాజేంద్ర. నిన్ననే బీపీఎస్లో అప్లికేషన్ ఇవ్వడం మొదలుపెట్టారు, తీసుకొచ్చా. అబ్బబ్బబ్బబ్బా, ఏమి రష్! అంత రష్ ఉందంటేనే ఆ స్కూల్కి ఎంత పాపులరో ఆలోచించు. ఎల్కేజీ అప్లికేషనే పదివేలు. అప్లికేషన్ తీసుకోవడం, అప్లై చేయడం, ఇంటర్వ్యూ జరగడం, అడ్మిట్ అవ్వడం, ఫీజు సంవత్సరానికి రెండు ల్యాక్స్ కట్టడం జరిగింది అభిమన్యుకి. చాలా అదృష్టవంతులండి బాబు మీరు. బీపీఎస్లో సీటు వచ్చిందంటే జాక్పాట్ కొట్టినట్టే. ఎవడి రికమెండేషన్ అక్కడ నడవు, ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవడి రికమెండేషన్లు అక్కడ నడవు. అంత స్ట్రిక్ట్గా ఉంటుంది ఆ స్కూలు, అందుకే అంత డిమాండ్ ఆ స్కూల్కి. అలాంటి స్కూల్లో సీటు రావడం చాలా అదృష్టమే. Congrats sir, tenth వరకు నో డౌట్ మీ వాడి జీవితం బంగారమే అని అంటున్న రాజారాం గారితో thanks అండి, మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉంటే చాలా అదృష్టమే. ఫీజు ఎక్కువే అయినా పర్లేదులేండి, మనం సంపాదించేది పిల్లల గురించే కదా. ఓకే, మన డిగ్రీ అయ్యేంత వరకు మన చదువుల ఖర్చు పదివేలు అయి ఉంటుందేమో మన రోజుల్లో. ఈ రోజుల్లో చదువు కూడా వ్యాపారం అయ్యింది అంటే ఏమిటో అనుకున్నా, ఇప్పుడు తెలిసింది. సంవత్సరానికి రెండు లక్షల ఫీజు, స్నాక్స్ ఫుడ్డు అంతా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారట. కొద్దిగా ఎక్కువే అనుకోండి ఫీజు, అయినా పిల్లాడి భవిష్యత్తు ముఖ్యం, డబ్బు గురించి ఆలోచించకూడదు కదా అనే ఉద్దేశంతో చేర్పించా. అవునులేండి, అది కరెక్టే. మళ్ళీ ఇంకోసారి కంగ్రాట్స్ మీకు, మీ అభిమన్యుకిను అన్నాడు పక్కింటి రాజారాం. ఓకే సార్, మళ్ళీ కలుద్దాం. ఇది జరిగి నలభై ఐదు సంవత్సరాలు అవటంతో శారద అరవై సంవత్సరాల్లోనూ రాజేంద్ర అరవై నాలుగు సంవత్సరాల్లోనూ పడ్డారు. శారదకైతే మోకాటి నొప్పులు, రాజేంద్రకి ఆ ఒక్క మోకాళ్ళ నొప్పులు తప్ప అన్నీ వచ్చాయి.
చచ్చిపోతున్నానండి. ఆఫీస్ పని, ఇంటి పని, ఇంట్లో అత్తయ్య మామయ్యల చాకరీ, పిల్లలు, అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంకా నా వల్ల కాదు కానండి. మీరు ఇమ్మీడియట్గా ట్రాన్స్ఫర్కి అప్లై చేస్తారా లేదా? లేదంటే అత్తయ్య గారిని మామయ్య గారిని మీ తమ్ముడి దగ్గరికో లేకపోతే మీ అన్నయ్య గారింటికో పంపండి. ఇంకా చాకరీ చేసే ఓపిక నాకు లేదు, చచ్చిపోతుంది నాలో అంది కీర్తి. ట్రాన్స్ఫర్కి అప్లై చేశా కదా, ఇంకో ఇరవై రోజుల్లో రావచ్చని అన్అఫీషియల్గా తెలిసింది. సారీరా కీర్తి, నీకు చాలా స్ట్రెయిన్ అయిపోతుంది. అమ్మ వాళ్ళని అన్నయ్య దగ్గరికి పంపుదామంటే సంవత్సరం క్రితమే వదిన చనిపోయింది. అన్నయ్య ఒక్కడే కష్టపడుతున్నాడు. తమ్ముడికి చెప్తే వాడు పట్టించుకోడు. దీనికి తోడు వాడి పెళ్ళానికి మా అమ్మకి పడిసావదు. నేను ఆ తలనొప్పి భరించలేనురా, కావాలంటే ఇంకో రెండు వేలు అదనంగా అమ్మ వాళ్ళ గురించి పంపుతా అంటాడు వేధవ. మనం ఏదో డబ్బులకి లేక వీళ్ళని దగ్గరికి పంపుతున్నట్టు మాట్లాడతాడు. సర్లే పడుకో, చాలా లేట్ అయింది అంటున్న కొడుకు కోడలు మాట్లాడుకుంటున్న మాటలు వినిపిస్తున్నాయి పక్క గదిలో పడుకున్న రాజేంద్ర శారదలకు. అసలు ఈ దేవుడికి బుద్ధి లేదండి. అరవై దాటిన వాళ్ళ వాళ్ళ జీవితాలతో అరవై జీవితాలకి ఎండ్ చేసేస్తే సరిపోయేది. లేకపోతే వీళ్ళకి బాధే, వీళ్ళని భరించే వాళ్ళకి బాధే. ఎవరి బాధలను ఎవరు తీర్చలేరు. కొద్దిగా డబ్బున్న వాళ్ళ పరిస్థితి కొద్దిలో కొద్ది నయం. డబ్బు డబ్బులు లేకపోతే నరకమే కదా పాపం వాళ్ళ జీవితాలు. తెల్లారు అవుతుందంటే భయమే, ఏమవుతుందిరా భగవంతుడా అని. ఏదైనా చెబుదామంటే మన మాటలు ఎవరు వింటారండి? కరివేపాకు తీసి పారేసినట్టు పారేయరు. అసలు నేను ఇలాంటి జీవితం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి అంటున్న శారదకి ఏం చెప్పాలో తెలియక అంటూ నిట్టూర్పు విడిచి నిద్రలోకి జారుకున్నారు ఇద్దరును. నాన్న, అమ్మా, మీకు విషయం, నాకు పూణేకి ట్రాన్స్ఫర్ అయింది, నెల రోజుల్లో జాయిన్ అవ్వాలి. అన్నయ్యకి కృష్ణగాడికి ఫోన్ చేసి విషయం చెప్పా. రెండు రోజులు వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అని అన్నయ్య చెప్పాడు. మరి ఇంకా రాలేదు. కృష్ణగాడైతే అసలు రెస్పాండే కాలేదు. అలాగే అని ఊరుకున్నాడు తప్ప ఏ విషయం చెప్పలేదు. నాక మిమ్మల్ని అక్కడికి పంపడం అస్సలు ఇష్టం లేదు. పూణేకి తీసుకుపోవాలంటే ఇంకా నేను వెళ్ళి ఇల్లు చూసుకోవాలి, పిల్లాడి స్కూల్స్ అది కూడా చూసుకోవాలి. కీర్తి కూడా అక్కడికే ట్రాన్స్ఫర్ కావచ్చు త్వరలో. సర్లేరా, ఎలా వీలైతే అలా చేయండి, మేము ఎక్కడున్నా ఒకటే, మా వల్ల మీకు శ్రమ తప్ప ఏమీ లాభం లేదు కదా.
మాకా ఓపికలు ఉండటం లేదు అన్నాడు రాజేంద్ర. వారం అయింది కానీ అన్నయ్యలు రాలేదు. కృష్ణగాడు నా వల్ల కాదని చెప్పేశాడు. మీకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు, చెప్పడానికే చాలా బాధగా ఉంది అంటున్న అభిమన్యుతో, ఒరేయ్ మన్యు, నీ మనసులో ఎలా ఉంటే అలా చెయ్యి. ఇంత వయసు వచ్చి కూడా మిమ్మల్ని బాధ పెడుతున్నందుకు సిగ్గుగా ఉందిరా. ఆ దేవుడు ఎప్పుడు మాపై కరుణిస్తాడో కానీ ఎలా జరగాల్సింది అలా జరుగుతుంది, బాధపడకు చెప్పు అంది శారద. ఏం లేదమ్మా, ఓ రెండు మూడు నెలలు మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్లో చేర్పిద్దాం అనుకుంటున్నాం. కొన్ని నెలలు అయిన తర్వాత వచ్చి మిమ్మల్ని పూణే తీసుకెళ్తా అని అంటున్న మన్యుతో, ఒరే బాధపడకు, మా ఈ జీవితాలకు మేము ఎక్కడుంటే ఏమిటి, అలాగే ఉంటానులే అన్నాడు రాజేంద్ర. ఆ రోజు కొడుకు కోడలు మాటలు విన్న ఇద్దరికీ పర్యవసానం ఇలాగే ఉంటుందని ఊహించి ఉన్నారు కాబట్టి ధైర్యంగా ఉన్నారు రాజేంద్ర శారదలు. రఘు గారు, నాకు సాయం సహాయం ఓ సలహా ఇవ్వగలరా? భలేవరే, మీకు నేను సలహా ఇవ్వడం ఏమిటండి బాబు, ఏ విషయంలో సాయం చేయాలి చెప్పండి అన్నాడు పక్కింటి రఘు. ఏం లేదండి, నాకు పూణేకి ట్రాన్స్ఫర్ అయింది, ఇంకా ఇరవై రోజుల్లో జాయిన్ రిపోర్ట్ ఇవ్వాలి. అలాగా, కంగ్రాట్స్. అరే ఓ మంచి కంపెనీ మిస్ అవుతున్నా కదండి. ఫోన్లో టచ్లో ఉండండి, అప్పుడప్పుడు కొంచెం మాట్లాడుతూ ఉండండి. అలాగేనండి, తప్పకుండా. నాకు ఒకటే సమస్య, మా పేరెంట్స్ను మా అన్నయ్య కానీ తమ్ముడు కానీ వచ్చి తీసుకెళ్ళడం లేదు వాళ్ళని. నేనా వెళ్ళేది కొత్త ప్లేస్కి, ఆ పెద్దవాళ్ళని తీసుకెళ్ళి అవస్థపడాల్సి వస్తుందేమోనన్న భయం. అంచేత వాళ్ళని ఓ రెండు మూడు నెలలు ఓల్డేజ్ హోమ్లో చేర్పిద్దామని నా ఆలోచన. ఈ విషయంలో చాలా బాధగా ఉంది, అందుకే మీ సలహా అడుగుతున్నా. మంచివి ఓల్డేజ్ హోమ్లు ఏమన్నా ఉంటే చెప్తారా? మంచి ఫుడ్డు, హెల్త్ కేరు, రూమ్సు, అన్ని ఫెసిలిటీస్ ఉన్నవి ఏమైనా ఉంటే కొంచెం చెప్తారేమోనని అన్నాడు. అయ్యో పాపం, పెద్ద వయసులో వారికి ఎంత కష్టం వచ్చిందండి. శుభ్రంగా మీ తమ్ముడు ఉంచుకోవచ్చు కదా. మీ అన్నయ్యకైతే పాపం మీ వదిన గారు పోయారు, కొద్దిగా కష్టమే కానీ మీ తమ్ముడు చక్కగా ఉంచుకోవచ్చు కదా. వాడు నా వల్ల కావా కాదు, కావాలంటే డబ్బు పంపుతా అంటాడు. అన్నయ్య ఏమో నేను చూడలేనేమోరా అంటున్నాడు. అందుకే నేను ఈ నిర్ణయానికి వచ్చా. కొద్దిగా ఏదైనా ఉంటే చెప్పండి. సరే, రేపటిలోగా చెప్తా. Thanks Raghu గారు అన్నాడు.
ఆ మర్నాడు అభిమన్యు గారు, రెండు మూడు ఓల్డేజ్ హోమ్లు ఉన్నాయి. కిందటి వారం మా ఫ్రెండ్ వాళ్ళ తెలిసిన వాళ్ళు ఎవరినో చేర్పించారట. ఆయన్ని కనుక్కున్నాను. ఏసీ రూము సింగిల్ది అయితే మనిషికి ఇరవై వేలు, నాన్ ఏసీ అయితే పద్దెనిమిది వేలుట. పొద్దుటపూట కాఫీ కానీ టీ కానీ, రోజుకో రకం బ్రేక్ఫాస్టు. బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే అందరినీ మార్నింగ్ వాక్కి తీసుకెళ్తారు ఒక గంట సేపు. రాగానే లెమన్ హనీ జ్యూస్ ఇస్తారు. తర్వాత రెండున్నర గంటలు రెస్టు, తర్వాత లంచ్. నాలుగు గంటలకి టీ కానీ కాఫీ కానీ విత్ స్నాక్స్. రాత్రి ఏడున్నరకి డిన్నర్. ఇది వాళ్ళ రోజువారీ కార్యక్రమం. ప్రతి సండే ఐదు ముప్పై నుండి ఏడు ముప్పై వరకు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏవో పెడతారట. పెద్దవారు వారి వారి టాలెంట్స్ బయట పెట్టుకోవచ్చు, లేకపోతే ఏదో ఒకటి ప్రోగ్రామ్స్ వాళ్ళే అరేంజ్ చేస్తారట బయట వాళ్ళని పిలిచి. ఒక మేడం, ఆవిడ పేరు అహల్య గారు అనుకుంటా, చాలా చక్కగా ప్రేమగా తన సొంత తల్లిదండ్రులాగా చూసుకుంటారట వాళ్ళని. భర్త మిలిటరీలో ఏదో వారిలో చనిపోయారట, పిల్లలు లేరు. గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన డబ్బుతో ఓపెన్ చేశారు ఈ ఓల్డేజ్ హోమ్ని. భర్త దేశానికి సేవ చేస్తే ఈవిడ ఇలా పెద్దవారికి సేవ చేస్తూ ఉంటున్నారు. చాలా బాగా మెయింటైన్ చేస్తున్నట్టుగా చెప్పారు మా ఫ్రెండ్. కావాలంటే మీతో మాట్లాడిస్తాను, ఇదిగోండి వాళ్ళ ఆవిడ ఫోన్ నెంబర్ ఇచ్చారు అంటూ ఇచ్చాడు రఘు మన్యుకి. చాలా thanks sir, అడగంగానే హెల్ప్ చేశారు. భలేవారే, ఇరుగు పొరుగు అన్న తర్వాత ఆ మాత్రం సాయం చేసుకోకపోతే ఎలా అంటూ నాకు కొంచెం బయటికి వెళ్ళాల్సిన పని ఉంది అంటూ వెళ్ళిపోయాడు రఘు. ఫోన్లో మాట్లాడి ఓల్డేజ్ హోమ్కి వెళ్ళాడు మన్యు. నమస్తే మేడం. నమస్తేనండి, మా ఆశ్రమంలో ఇప్పటికే ఇరవై ఐదు మంది ఉన్నారు. జనరల్గా నేను అంతమందిని చూసుకోలేను. నాకు కూడా వయసు దాదాపు యాభై సంవత్సరాలు. అసలు ఎందుకు మీ పేరెంట్స్ని చేర్పించాలనుకుంటున్నారు? భారమయ్యా? బాధ్యతల నుండి తప్పించుకోవడానికా? లేక ఆస్తిపాస్తులు ఏమీ మీకు ముట్ట చెప్పలేదా? లేక ఇంకేమైనా కారణమా? లేక డబ్బులు ఎక్కువ అయ్యా? క్షమించాలి మేడం, మేము ముగ్గురు అన్నదమ్ములం. పెద్ద అన్నయ్య కుదరదన్నాడు, తమ్ముడు నా వల్ల కాదన్నాడు. నాకు పూణేకి ట్రాన్స్ఫర్ అయింది, ఓ రెండు మూడు నెలలు మాత్రమే, ఆ తర్వాత వచ్చి తీసుకువెళ్తాం మేడం అంటూ ఫోన్ నెంబర్ ఇచ్చాడు మన్యు.
మొదట్లో ప్రతి కొడుకు ఇలాగే చెప్తాడండి. తర్వాత పత్తాయే ఉండరు. ఫోన్లు మార్చేస్తారు, అడ్రస్లు మార్చేస్తారు, డబ్బు పంపటం నెమ్మదిగా మానేస్తారు. ఈ విధంగా కన్న రుణం తీర్చుకుంటూ ఉంటున్నారు కొంతమంది కొడుకులు. ఇప్పటికీ ఈ వృద్ధాశ్రమంలో అదిగో ఆ బెంచి మీద కూర్చున్నారు చూసారా, పద్నాలుగు మంది వృద్ధులు అనాథలుగా వృద్ధులుగా మారిపోయారు. ఏదో సేవా దృక్పథంతో మంచి భావనతో వృద్ధులకి పేదలకి సేవ చేద్దామని నేను ఈ ఆశ్రమాన్ని స్థాపించాను. మొదట్లో నా తల్లిదండ్రులను వీరిలో చూసుకునేవాదాన్ని. యుద్ధంలో చనిపోయిన నా భర్త తాలూకు జ్ఞాపకాలు మర్చిపోవడానికి వీరి సేవతో ప్రయత్నిస్తున్నా. నాకు కూడా ఈ మధ్య పెద్ద ఆరోగ్యం బాగాలేదు. మొన్ననే మైల్డ్ స్ట్రోక్ వచ్చింది. ఒకవేళ నేను పోతే ఈ వృద్ధులంతా ఏమైపోవాలి? అనవసరంగా వారిని ఇబ్బంది పెట్టానా అని ఈ ఆశ్రమం పెట్టి అని బాధపడిన రోజు లేదు. దయచేసి ఈ వృద్ధులను అనాథలను చేయకండి. ఈ ఆశ్రమాన్ని అనాథ వృద్ధాశ్రమంగా మార్చకండి. ఆ పాపాన్ని సేవ చేయడాలనే సంకల్పంతో ఉన్న నాలాంటి వారి మీద రుద్దకండి దయచేసి. ముందు ముందు వృద్ధులుగా మారబోయే మీలాంటి వారందరికీ ఇదే నా నమఃపూర్వక వినతి, వేడుకోలు, హెచ్చరిక. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ. ఇలా రాసి ఎవరిని బాధ పెట్టాలనే ఉద్దేశం నాది కాదు, క్షమించండి.